అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ కవి శ్రీ మద్దూరి నగేష్ బాబు గారి మద్దూరి నగేష్ బాబు సమగ్ర కవిత్వం అనే కవితా సంపుటిలోంచి నాకు నచ్చిన కవిత అలగా తల్లి. ఏ ప్రభుత్వ ఆసుపత్రి శవాల కొట్టు ముందైనా ఒక కన్నీటి మడుగును చూశారా? అది మా అమ్మే. ఏ సమాధుల దొడ్లోనైనా కనీసం చావు బండకి నోచుకొని బొంద మీద మొలిచిన ఏకాకి శిలువను చూశారా? అది మా అమ్మేనండి. మా అమ్మ యశోద కాదు, అలాగని కౌసల్య కాదు. ఆకలై గుక్కపట్టి ఏడుస్తున్న నన్నెత్తుకొని చందమామని చూపిస్తూ వెండి గిన్నెల గోరుముద్దలు తినిపించలేదు మా అమ్మ. నూజీడల కోసం మారాము చేస్తే నాలుగు తన్ని కసురుకుందే గాని కొసరి కొసరి బేబీ బిస్కెట్లు తినిపించలేదు మా అమ్మ. ఆమె కళ్ళల్లో ఎన్నడైనా ఒక్క దీపమైనా వెలిగిన జాడలే లేవు. అలాంటి మా అమ్మ మీదేం రాయమంటారండి? అందరూ వాళ్ళ అమ్మల మీద కావ్యాలు అల్లుతున్నారంటే వాళ్ళ తల్లులు రాజమాతలు, కడుపులో చల్లకదలని క్షీరమాతలు. మా అమ్మదే ఉందండి. అసే ఒసే అనే తప్ప ఒక పేరన్నదే లేనిది, లంజాముండా అని తప్ప గౌరవవాచకాలకు నోచుకోనిది, బతుకంతా గుక్కెడు గంజినీల కోసమే దిగులు పడి డీలా పడ్డ పిచ్చిది. అలాంటి మా అమ్మ మీద కవిత్వం అంటే అక్షరాలు అంగీకరిస్తాయా? లక్షణాలు ఒదుగుతాయంటారా? అందరి తల్లులు ఆదమర్చి సుఖనిద్రలు పోతున్నప్పుడు నా కూలి తల్లి పంట కుప్పల మధ్య పరాభవమైపోతుంది. ఉన్న తల్లులంతా ఉత్తమ మాతల పురస్కారాలు అందుకుంటున్నప్పుడు నా వాడతల్లి గుక్కెడు నీళ్లు తాగినందుకు జరిమానాలు కడుతూ ఉంది. నా వాడతల్లి గుక్కెడు నీళ్లు తాగినందుకు జరిమానాలు కడుతుంది. అందరి తల్లులు అపరనాయకురాలై ఏలుకలు చేస్తున్నప్పుడు నా అలగా తల్లి ప్రభుత్వ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తూ ఉంది. ఎవరికైనా అమ్మంటే పాలు పడుతూనో జోలపాడుతూనో గుర్తొస్తే నాకు మా అమ్మ కలుపు తీస్తూనో తట్టలు మోస్తూనో గుర్తొస్తుందండి. కోడి కూసింది మొదలు రాత్రికి నాన్న తట్టిందాకా తనకసలు ఒక ఆడదాన్నన్న సంగతే గుర్తుకురాని నా మొరటి తల్లి మీద ఏం రాయమంటారండి? నాకు మా అమ్మ ఎప్పుడు జోలపాడలేదండి. దాని గొంతెప్పుడు ఆకలితో పూడుకుపోయింది. నన్ను మా అమ్మెప్పుడు జోకొట్టనైనా లేదండి. దాని చేతులెప్పుడు వ్యవసాయ పనిముట్లుగా మారిపోయాయి. పిల్లలందరూ తమ తల్లులు చిటికనేళ్ళు పుచ్చుకొని వనభోజనాలకు వెళ్తుంటే నేను మా అమ్మ డొక్కలోయలోకి ముడుచుకొని పడుకున్నాను సార్.
బిడ్డలంతా తమ తల్లుల్ని ప్రత్యక్ష దైవాలుగా కీర్తిస్తుంటే నేను ఫీజు కట్టలేని నా పేద తల్లిని కసిదీరా తిట్టిపోస్తున్నాను సార్. బిడ్డలంతా తమ తల్లుల్ని ప్రత్యక్ష దైవాలుగా కీర్తిస్తుంటే నేను ఫీజు కట్టలేని నా పేద తల్లిని కసిదీరా తిట్టిపోస్తున్నాను సార్. కొడుకులందరూ తమ కలిగిన తల్లులు తలనొప్పులకే తల్లడిల్లిపోతున్నప్పుడు నేను నా రోగిష్టి తల్లి ఇంకా ఎందుకు చావలేదా అని గునుక్కుంటున్నాను సార్. కొడుకులందరూ తమ కలిగిన తల్లుల తలనొప్పులకే తల్లడిల్లిపోతున్నప్పుడు నేను నా రోగిష్టి తల్లి ఇంకా ఎందుకు చావలేదా అని గునుక్కున్నాను సార్. ఏం చెప్పమంటారండి, వానలో తడిసొచ్చి తుడుచుకుందామని అమ్మ కొంగందుకుంటే కోటి మాసికలు నన్ను వెక్కిరించాయండి. చిన్నప్పుడు ఆకలై మా అమ్మ రొమ్మును ఆబగా నోటికి అందుకుంటే దాని పక్కటెముకలు గుచ్చుకున్నాయండి. ఏదేమైనా సార్, సాటి మనుషుల్ని పశువులుగా చూసే పశువుల్ని కని పశుమాతలుగా దూషించబడుతున్న లక్షలాది తల్లుల మధ్య మనిషి కాక మరేమీ కాని నా తల్లి గురించి చెప్పాలంటే ఈ భాష, ఈ కవిత్వం ఎప్పటికీ సరిపోవు సార్.